Bollywood heroine Kiara Advani ప్రస్తుతం మస్తు బిజీగా ఉంది. బాలీవుడ్తో పాటు టాలీవుడ్లో కూడా ఈ బ్యూటీకి క్రేజీ ఆఫర్లు వస్తున్నాయి. ప్రస్తుతం గేమ్ చేంజర్లో నటిస్తున్న కియారా రెమ్యునరేషన్ పెంచేసినట్లు టాక్ నడుస్తోంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా శంకర్ డైరెక్షన్లో వస్తున్న గేమ్ చేంజర్ సినిమాలో కియారా యాక్ట్ చేస్తోంది. ఇక దీంతో పాటు ఇటీవలే డాన్ త్రీలో కూడా ఛాన్స్ కొట్టేసింది ఈ బ్యూటీ. ఇక డాన్ టూ సీక్వెల్లో వస్తున్న ఈ చిత్రంలో షారుఖ్ ప్లేస్లో ranveer singh నయా డాన్గా కనిపించబోతున్నాడు. ఇక ఈ చిత్రంలో హీరోయిన్గా యాక్ట్ చేసేందుకు కియారా పదమూడు కోట్ల రెమ్యునరేషన్ అడిగిందట. దీనికి చిత్ర యూనిట్ కూడా ఓకే చెప్పిందట. ఎంత ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్నారా అని సోషల్ మీడియాలో తెగ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కొంతమంది నెటిజన్లు అయితే పెళ్ళైన తర్వాత కూడా కియారా తగ్గేదేలే అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇది కియారా కెరీర్లోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ అని చెప్పుకోవచ్చు. డాన్ త్రీలో తనది యాక్షన్ ప్రధానంగా సాగే రోల్ కావడంతో కియారా కోట్లు డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది. ఫర్హాన్ అఖ్తర్ డైరెక్ట్ చేస్తున్న don three షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. తెలుగులో రామ్ చరణ్తో కియారా చేస్తున్న game changer మూవీ షూటింగ్ దశలో ఉంది. వినయ విధేయ రామ తరువాత రామ్ చరణ్ కియారా కలిసి చేస్తున్న రెండో సినిమా గేమ్ చేంజర్. ఇక N T R Bollywood debut movie war టూలో కూడా kiara advani నటిస్తోంది. ఈ మూవీలో హృతిక్ రోషన్ మరో హీరో కనిపించబోతున్నాడు.